ఇరవై ఒక శుక్రవారాలు ఇలా చేస్తే కనకవర్షమే. తులసి ముందు నేతి దీపం. శుక్రవారాన్ని లక్ష్మీవారం అంటారు. అలాంటి లక్ష్మీవారంలో ఇలా చేస్తే తీవ్రమైన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శుక్రవారం రోజున ఈ పరిహారం చేస్తే ఆర్థిక పరిస్థితి మెరుగుపడడంతో పాటు జీవితంలో ఆనందం, శ్రేయస్సు చేకూరుతుంది. శుక్రవారం సంపద దేవత అయిన లక్ష్మీదేవతకు అంకితం చేయబడినది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి శుక్రవారం ప్రత్యేకమైన రోజు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. మీరు కనుక ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నట్లయితే శుక్రవారం రోజున ఉపవాసం ఉండి శ్రద్ధతో లక్ష్మీదేవిని పూజించాలి. శుక్రవారం నాడు శ్రీ మహాలక్ష్మికి పాయసాన్ని, రవ్వతో చేసిన వంటకాలను నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ ప్రసాదాన్ని ఏడుగురు చిన్నపిల్లలకు అందించాలి. శుక్రవారం నాడు ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇరవై ఒక శుక్రవారాలు చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు సాయంత్రం తులసి దగ్గర స్వచ్ఛమైన నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం చేకూరుతుంది. శుక్రవారం రోజున ఇలా చేస్తే ఆదాయం పెరుగుతుంది, డబ్బుకు లోటు ఉండదు. శుక్రవారం సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా కుంకుమ, పసుపుతో స్వస్తిక్ రాయాలి. ఇది లక్ష్మీదేవిని ఇంటికి తీసుకువస్తుంది, ఇంకా సానుకూల శక్తిని ఇస్తుంది. ఈ పరిహారం చేయడం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. సూర్యాస్తమం సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. ముందుగానే ఇంటిల్లపాదిని శుభ్రం చేసుకుంటే ఆ ఇంట శ్రీలక్ష్మి కొలువై ఉంటుంది. ఎందుకంటే శ్రీలక్ష్మికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా శుక్రవారాల్లో మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లోని స్త్రీలను, పెద్దలను ఎప్పుడు గౌరవించండి. ఇది జరిగిన ఇంట్లో తల్లి లక్ష్మి నివాసం ఉంటుంది. అలాంటి ఇల్లు ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యంతో నిండి ఉంటాయి. ఇంకా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.